You will speak in Telugu.
Thank you sir. Telugu sir.
हाँ,
Thank you sir. ఈరోజు మీకు ఈరోజు మాకు bill of lading twenty twenty five మా పై మాట్లాడే అవకాశం కల్పించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన ఈ బిల్లును మన పోర్ట్ల శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ గారు ప్రవేశపెట్టారు. ఈ బిల్లును నిజంగా కూడా మేము ఆనందంగా సపోర్ట్ చేస్తున్నాం. మా తెలంగాణ తీరరహితమైన రాష్ట్రమైన ట్రేడ్ విషయంలో మాత్రం రాష్ట్రం బాగా ముందుంది. IT, pharma, textile రంగాలు మరియు గ్రానైట్ రంగాల్లో కూడా ఎన్నో దేశాలకు ఎగుమతి చేస్తుంది. అటువంటిది ఈ బిల్లో ఉన్న సవరణలు తెలంగాణకు, దేశానికి ఎంతో ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. ఈ బిల్లోని ముఖ్యాంశాలు: క్లాస్ టూ ప్రకారం బిల్ ఆఫ్ లాడింగ్లో ఉన్నట్టు పేరుండే వ్యక్తికి అన్ని హక్కులు, బాధ్యతలు వస్తాయి. అంటే ట్రేడ్ కాస్త సూటిగా, నేరుగా జరగబోతుంది. క్లాస్ ఫోర్ ద్వారా నిజమైన డాక్యుమెంట్స్ ఉన్నవారికి న్యాయపరంగా రక్షణ లభిస్తుంది. మోసాలను అడ్డుకునేందుకు ఇది బాగుంటుంది. క్లాస్ ఫైవ్ కేంద్ర ప్రభుత్వానికి మార్గదర్శకాలు ఇవ్వాలనే అధికారం ఇస్తుంది. పద్దెనిమిది వందల యాభై ఆరు నాటి పాత చట్టాన్ని రద్దు చేసి కొత్త అవసరాలు తగ్గట్టుగా ఈ చట్టం రూపొందించబడింది. మన పోర్ట్ల శాఖ చెబుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వన్ పాయింట్ టూ ఫైవ్ టన్నులు కార్గో ద్వారా దాదాపు పది మిలియన్ ఎక్స్పోర్ట్ చేయడానికి మా తెలంగాణ రాష్ట్రం నుంచి ఎక్స్పోర్ట్ జరిగింది పోర్ట్ల ద్వారా. అంటే మన దేశ వాణిజ్యానికి ఇది ఒక గొప్ప మైలురాయి. తెలంగాణకు మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పది బిలియన్ల డాలర్లు ఎక్స్పోర్ట్ చేసింది. హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ లాంటి పట్టణాల్లో ఉన్న లక్షల ఎంఎస్ఎంఈ విదేశీ మార్కెట్లకు చేరేందుకు సముద్ర మార్గాన్ని ఉపయోగిస్తున్నాయి. ఫార్మా కంపెనీలు మాత్రమే కాదు, చిన్న పరిశ్రమలు, డాక్యుమెంట్లు, తర్వాత
उसके बाद मंत्री जवाब देंगे। जी, हम एक बार फिर नाम बुला देते हैं, कोई होगा बोलना चाहे तो बोल दें।
డాక్యుమెంట్ల క్లారిటీ, హక్కుల స్పష్టత వల్ల ఎంతో ఉపయోగం జరుగుతుంది. విశాఖపట్నం, చెన్నై పోర్ట్ల ద్వారా మన సరుకులు త్వరగా వెళ్లేలాగా మారుతుంది. ఒకటి రెండు ఆందోళనలు సార్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ బిల్ ఆఫ్ లాడింగ్ ఎక్కువగా వాడుతున్నారు. ఇది హైదరాబాద్ IT కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఈ బిల్లో ఈ బిల్కు ప్రాధాన్యత ఉండాలి. చిన్న ఎగుమతిదారుల లాయర్లతో దగ్గర నడవడానికి అంత ఖర్చు పెట్టే పరిస్థితి లేదు కాబట్టి క్లాస్ ఫోర్ కింద ఫ్రాడ్ నిరూపించాల్సిన భారాన్ని షిప్ మాస్టర్ కింద వేయడం సమస్యల దాకా దారితీస్తుంది. చాలా ఎంఎస్ఎంఈకి ఈ బిల్లుపై అవగాహన లేదు. తెలియని చట్టం వాళ్ళకు ఉపయోగం కాకపోవచ్చు. కానీ తెలంగాణ ఎగుమతిదారులు ఎక్కువగా U S A, U U A E non negotiable sea waybills వాడతారు. వీటిని ఈ బిల్లులో గుర్తించలేదు. తెలంగాణ తరఫున కొన్ని సూచనలు: ఈ బిల్లుకు చట్టబద్ధత గుర్తింపు ఇవ్వాలి. మన హైదరాబాద్ IT పార్కులను ప్రతిభను దీనికి వాడుకోవచ్చు. ఫిక్కీ లాంటి సంస్థల ద్వారా శిక్షణ, అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ఎంఎస్ఎంఈకి వివరంగా చెప్పాలి. చిన్న ఎగుమతిదారుల కోసం ప్రత్యేకంగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి. కేసుల కోసం కోర్టుల చుట్టూ తిరగనవసరం లేకుండా సీ వేబిల్స్ కూడా గుర్తించాలి. ఇది చాలా మంచి చిన్న వ్యాపారుల కోసం ఉపయోగపడుతుంది. Hyderabad dry port, regional ring road వంటి ఈ బిల్లుతో అనుసంధానించాలి. అప్పుడు నిజంగా కూడా లాభం. హైదరాబాద్లో ముఖ్యంగా ఫార్మాసిటికల్, టెక్స్టైల్స్, IT రంగమే కాకుండా గ్రానైట్ రంగాల్లో కూడా ఉన్న సంస్థలకి ఇది ఒక డాక్యుమెంటేషన్ ప్రక్రియలు వేగవంతం చేయడం ద్వారా ఎంతో మేలు చేస్తుందని, ఖచ్చితంగా కూడా ఇది హైదరాబాద్లో ఒక డ్రై పోర్ట్ రావాలి, హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ వంటి ప్రాజెక్టులు మరియు బిల్లును మరింత ఉపయోగకరంగా కూడా మారుస్తాయి అని చెప్పేసి చెప్తూ, ఈ బిల్లు ద్వారా మన దేశ వాణిజ్య విధానాలు ప్రపంచ మార్ ప్రమాణాలకు దగ్గరగా వెళ్తున్నాయి. తెలంగాణ వంటి ఎగుమతులు ఆధారిత రాష్ట్రానికి ఇది ఒక పెద్ద ఊపిరిలా ఉంటుంది. ఎంఎస్ఎంఈకి బలం ఇస్తుంది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ట్రేడ్ డాక్యుమెంట్లపై నమ్మకం కుదురుతుంది. ఇది ఒక మంచి బిల్లుగా మేము భావిస్తూ మా కేసీఆర్ గారు ఈ బిల్లును ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది. Thank you.
Thank you. माननीय सदस्यगण, इस बिल पर बोलने।